హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే నేను kothimeerarice చూపిస్తున్నాను. నేను ఎక్కువగా ఇంట్లో చేస్తూ ఉంటాను. మా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా వంక పెట్టకుండా తినేస్తూ ఉంటారు. ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివన్నీ ఏరి పక్కన పెట్టేసే పిల్లలకైతే ఈ kothimeerarice అయితే బెస్ట్ అని చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో నేను మీకు క్లియర్గా చెప్పేస్తాను. మీరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి రెసిపీని. ఫస్ట్ అయితే కొత్తిమీర పేస్ట్ కోసం నేను ఒక కట్ట కొత్తిమీర తీసుకొని అందులోకి 2 నుంచి 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. దాంతోపాటు ఒక ఇంచు అల్లం ముక్క కూడా వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని 2 స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసులన్నీ వేసుకొని తాలింపు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకొని పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే జీడిపప్పులు కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తాలింపులో ముందుగా మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా కొత్తిమీర, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్, అది కూడా తాలింపులో యాడ్ చేసేసుకొని కలుపుకుంటూ పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి ఇందులోకి. నేను ఇక్కడ మిగిలిన అన్నంతో చేస్తాను కాబట్టి ఫస్ట్ రైస్ని అయితే పొడి పొడిగా చేసుకొని తాలింపులోకి వేసుకుంటున్నాను. ఎప్పుడైనా రైస్ మన ఇంట్లో కొద్దిగా ఎక్కువ మిగిలిపోతే వెంటనే నెక్స్ట్ డేకి పులిహోర లేదంటే ఏదైనా ఫ్రైడ్ రైస్లో అలా చేస్తూ ఉంటాం కదా. కానీ ఈసారి అయితే ఆ పులిహోర, ఈ ఫ్రైడ్ రైస్లు ఇవన్నీ పక్కన పెట్టేసి ఒకసారి ఈ ప్రాసెస్లో kothimeerariceని ట్రై చేయండి. ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం, ఎలా వస్తుందో ఏంటో అనే కంగారు వద్దు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చేస్తుంది. కొత్తిమీర పేస్ట్ చేసేటప్పుడు మనం సాల్ట్ కొద్దిగానే వేసాము. ఇప్పుడు రైస్కి తగినంత సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకొని రైస్ అంతా బాగా కలుపుకోవాలి. కొద్దిగా చూసి వేసుకోండి, ముందు కొద్దిగా వేసున్నాం కదా సాల్ట్, సరిపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు ఎక్కువైపోతే తినలేం కదా.
ఇక్కడ మనం చేస్తుంది మిగిలిపోయిన రైస్తో కాబట్టి రైస్లోకి సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ లో ఫ్లేమ్లోనే ప్రతి మెతుకు కూడా హీట్ అయ్యేలాగా, వేడి పట్టుకునేలాగా ఫ్రై చేసుకోవాలి. అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక కింద అడుగంటేస్తుంది. కాబట్టి మనం దగ్గరుండి రైస్ని స్లోగా కలుపుకుంటూనే ఉండాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు వేడి వేడి రైస్ అప్పటికప్పుడు వండుకొని చేసుకోవచ్చు. ఇలా వేడి రైస్తో చేస్తే కనుక మనం చక్కగా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టేయవచ్చు. ఎప్పుడైనా కర్రీస్ చేసే ఓపిక లేదు, కూరగాయలు లేవన్నప్పుడు ఇలా సింపుల్గా కొత్తిమీర రైస్ ట్రై చేయండి. లంచ్ బాక్స్లో కూడా యూజ్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి మిగిలిన అన్నంతో వేడి వేడి కొత్తిమీర రైస్ రెడీ అయినట్టే. చూస్తున్నారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంది ప్రాసెస్. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒక్కసారి వెంటనే ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా పిల్లలు కొత్తిమీర, కరివేపాకులు ఇలాంటివి ఏమైనా తినకపోతే వాళ్ళ మమ్మీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.